మానవీయ కవితామూర్తి శ్రీ Madipalli Bhadraiya గారు జీవితాంతం కవిత్వాన్నే శ్వాసించి, సమాజ సంక్షేమాన్ని ఆకాంక్షించి, సమాజంలో ప్రగతిశీల మార్పులు రావాలని, దానికి ఆధ్యాత్మికత కూడా ఒక సాధనం కావాలని బలంగా విశ్వసించిన వారు శ్రీ Madipalli Bhadraiya గారు. ఆ మార్పుల్లో తాము కూడా క్రియాశీలక భాగస్వామ్యం వహించాలన్నది వారి ఉదాత్తమైన ఆశయం. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార గ్రహీతగా, కవిగా, సాహిత్య పోషకుడిగా, మధురమైన గాయకుడిగా, నటుడిగా, సమాజ సేవకుడిగా, ఆధ్యాత్మికవేత్తగా, పురాణ ప్రవచనకర్తగా, మలి తెలంగాణ ఉద్యమకారుడిగా, వీటన్నింటినీ మించి ఒక సృజనకారుడికి ఉండాల్సిన సున్నితమైన స్పందనలను, గుండె తడిని జీవితాంతం నిలుపుకున్నవాడిగా, మనీషి నుండి మనీషిగా మహోన్నత మానవతామూర్తిగా పరిణమించిన భద్రయ్య గారి జీవితం సృజనశీలులకు ఒక నిజమైన నిండైన స్ఫూర్తినిస్తుందనడం నిస్సందేహం. భద్రయ్య గారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సాహితీ సాంస్కృతిక రంగాలకు కేంద్ర బిందువు లాంటివారు. ఆదిలాబాద్ సాహిత్య సారథి, పాత కొత్త తరాలను కలిపే చైతన్య వారధి. ఇది కేవలం ఏదో మాట వరుస కంటున్న మాట కాదు. ఆదిలాబాదు జిల్లా జిల్లా అడవుల తల్లి జిల్లా జిల్లా అని జిల్లా గీతాన్ని రాసి ఉత్సాహంగా పాడి ఆడేవారు. ఇది ఆ కాలంలో ఆదిలాబాదు జిల్లా అంతటా విస్తృత ప్రచారం పొంది ఆదిలాబాద్ అస్తిత్వ కేతనంగా రెపరెపలాడింది. ఉట్నూరులోని గిరిజన బాలుర పాఠశాలలోనైతే ప్రార్థనా గీతంగా కూడా దీన్ని ఆలపించారు. పదవీ విరమణ పొందాక కూడా శారీరక, మానసిక, ఆర్థిక వ్యయప్రయాసాలను లెక్క చేయకుండా తమ ద్విచక్ర వాహనం మీద సువిశాలమైన ఆదిలాబాదు జిల్లాలోని అప్పటి యాభై రెండు మండలాలను పర్యటించి తమ అనుభవాలన్నింటినీ క్రోడీకరించి భౌగోళిక, రాజకీయ, సాహితీ, సాంస్కృతిక విశేషాలతో మన ఆదిలాబాదు అనే గ్రంథాన్ని వెలువరించారు. ఇది ఆదిలాబాదు విజ్ఞాన సర్వస్వంగా, ఆధునిక ఆదిలాబాదు యాత్రా చరిత్రగా కూడా పరిగణించవచ్చు. అంతేకాక ఈ పర్యటనలో తాము సేకరించిన పదజాలాన్ని, వ్యవహారంలో ఉన్న పదాలను కలిపి సుమారు పదివేల పదాలతో మన భాష మన యాస అనే ఉద్గ్రంథాన్ని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యావహారిక భాషా పదకోశంగా అందించారు. ఇందులో పదాలకు అర్థాలనే కాకుండా వాటి ప్రయోగాలను కూడా ఉదాహరించారు.
ఇది సర్వసమగ్రమని భద్రయ్య గారే చెప్పుకోనప్పటికీ ఈ దిశలో కృషి చేయాలనుకునే వారికి తప్పకుండా ఒక కరదీపికగా నిలుస్తుంది. ఇవన్నీ భద్రయ్య గారికి తాము పుట్టి పెరిగిన నేల ఆదిలాబాదు జిల్లాపై ఉన్న మమకారాన్ని తెలియజేసేవే. ఇవన్నీ ఒకెత్తైతే వారు జన్నారంలో స్థాపించిన మిత్రకళా సమితి ద్వారా నిర్వహించిన సాహితీ సాంస్కృతిక కార్యక్రమాలు, ఇచ్చోడలో సాహితీవేత్తల సహకారంతో ప్రత్యూష కళానికుంజాన్ని నెలకొల్పి ప్రత్యూష లిఖిత పత్రికకు సంపాదకులుగా వ్యవహరించడం ఒకటా రెండా. ఆదిలాబాద్ జిల్లాకు భద్రయ్య గారు చేసిన సాహితీ సాంస్కృతిక సేవలు ఎన్నని చెప్పాలి. నిజంగా ఆదిలాబాద్ జిల్లాకు ఇంత సేవలు చేసిన వారెవరైనా ఉన్నారంటే అది Madipalli Bhadraiya గారే. అందుకే ఆదిలాబాద్ జిల్లా సాహితీ దిగ్గజం యాది సామల సదాశివ మాస్టారు భద్రయ్య గారు నిజమైన సాహిత్య సేవను చేస్తున్నారని ప్రశంసించారు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే కీర్తిశేషులు వానమామలి వరదాచార్యులు, సామల సదాశివ మాస్టారు, Madipalli Bhadraiya గారిని కలిపి ఆధునిక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సాహితీ వికాస పురుషత్రయంగా భావించడం సమంజసం. భద్రయ్య గారు తమంత తాము పెద్దగా ఏమీ ఆశించకపోయినా ఆదిలాబాద్ సాంస్కృతిక సమాఖ్య వారి విశిష్ట కళారత్న, శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి కీర్తి పురస్కారం, శాతవాహన విశ్వవిద్యాలయం తెలుగు శాఖ వారి శ్రీ ముదిగంటి వెంకట నరసింహారెడ్డి స్మారక పురస్కారం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన పద్య తెలంగాణ కార్యక్రమానికి జిల్లా కవి బృందానికి నాయకత్వం మొదలైనవెన్నో గుర్తింపులు, సన్మానాలు, సత్కారాలు పొందారు. నిష్ఠాగరిష్టమైన శ్రోతృ శివారాధ్య కుటుంబంలో పదిహేడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదు నాడు నిర్మల్ పట్టణంలోని గంగమ్మ వీరభద్ర శర్మ అనే దంపతులకు జన్మించారు భద్రయ్య గారు. అయితే బడి రికార్డుల్లో మాత్రం అది ఎనిమిది ఐదు పంతొమ్మిది వందల నలభై మూడు అని తప్పుగా నమోదైందట. అది వేరే సంగతి. సాంప్రదాయక విద్వద్వంశంలో జన్మించిన ప్రభావంతో భద్రయ్య గారు చాలా మటుకు భక్తి కృతులే రచించారు. శ్రీ సాయి త్రిశతి, శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం, శ్రీ శ్రీనివాస శతకం, శ్రీ వాసర జ్ఞాన సరస్వతి స్తవం అనే శతకాలు, శ్రీ భారతీ స్తుతి, శ్రీ షిరిడి సాయి భజనావళి, మెహర్ భక్తి గీతావళి, భగవాన్ సత్యసాయి స్తుతి వంటి గేయకృతులు, శ్రీ శివభక్త చరితం, శ్రీ శివలీలలు, శ్రీరామచరితం వంటి పద్యకావ్యాలు ఇవన్నీ కూడా భద్రయ్య గారిని ఒక భక్త కవిగా ముద్ర వేశాయి. అయితే నిశితంగా పరిశీలిస్తే వీటిలోనూ సర్వమానవ సమానత్వం, సర్వదైవ సమానత్వం, శివకేశవాద్వైతం మొదలైన ధోరణులు కనబడతాయి. తాము ఆరాధించిన గురు దైవ బాహ్య స్వరూపాలతో మాత్రమే ఆగిపోక ఆ రూపం నిమిత్తంగా సమాజంలో మార్పు వస్తుందని, రావాలని ఆశించారు. తమ కళ్ళ ముందే మానవ సంబంధాలు విచ్ఛిన్నమైపోవడాన్ని చూస్తూ విలవిలలాడిపోయి నాకేం అని మిన్నకుండలేక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక, చెప్పుకున్నా వింటారనే నమ్మకం లేక, భగవంతుడైతే తప్పక వింటాడన్న నమ్మకంతో భద్రయ్య గారు మొరబెట్టుకున్నట్టుగా కనబడుతుంది. పేద ధనిక వర్గ భేదము లేదట నీదు దృష్టిలోన నిర్మలాత్మ అని షిరిడి సాయికి విన్నవించుకున్న మానవత్వమేమో మరి నల్లపూసాయే, దానవత్వమెంతో ధరణి పెరిగే, భూనభోంతరముల కానము శాంతిని శరణు షిరిడి సాయి శరణు శరణు అని తరిగిపోతున్న శాంతిని గురించి వాపోయినా తాగి తూగుచు వాగుచు తందనానలాడువారల వలనను పాడుకాదే, దేశ సౌభాగ్యమంతయు వాసి చెడగా చిన్మయానంద నిలయ శ్రీ శ్రీనివాస అని యువకులలో దుర్వ్యసనాలు వృద్ధి చెందడం గురించి ఆర్తి చెందిన కొడిగట్టిన జీవితంబు వలదు వలదు తల్లి, కొడిగట్టిన జీవితంబు వలదు వలదు తల్లి, చెడిపోయెడి సమాజాన్ని ఉద్ధరించు మళ్ళీ అని సరస్వతీ మాతను వేడుకొన్న మంచికి మనిషే అరియై వంచనతో వసుధనెల్ల వంచన సేయన్ కొంచెపు మనసున కోరుచు పెంచెను మరి పగను వగను ప్రేరణయుతుడై అని ప్రపంచంలో పగలు వగలు పెరిగిపోతున్న వాస్తవాన్ని ఉద్ఘాటించిన మనకు కనబడేది భద్రయ్య గారికి మనిషి మీద ఉన్న ప్రేమ. భద్రయ్య గారిది పక్కా సామాజిక భక్తి. దేవుడు ఒక ఉపకరణం మాత్రమే. ఇక దేవుళ్లతో అంతగా సంబంధం లేని నాలోని నాదాలు, కర్తవ్యం, మనోవేదన, మనోవిలాసం, బ్రతుకుబాట, వాస్తవాలు కాస్త వంటి రచనలను గమనిస్తే భద్రయ్య గారి సామాజిక మానవీయ భావాలు మరింత స్పష్టంగా కనబడతాయి. నీకు నాకు భేదమేంది, నాకు నీకు వాదమేంది, బాధ ఏంది, మన గాథ ఏంది, నీ రగతం నా రగతం ఎర్రగున్నది, బర్రె నల్లగున్నగాని పాలు తెల్లగున్నయి అని బర్రెల రంగేదైనా పాలు తెల్లగానే ఉంటాయంటూ మనుషులందరిలో ప్రవహించే రక్తం ఒకటే అని చెబుతూ కుల విచక్షణను నిర్ద్వంద్వంగా ఖండిస్తారు భద్రయ్య గారు. మనమంతా మానవులం మరవద్దు, దానవతనే మనదరికి చేరనీయొద్దు, వద్దు ఈ మారణ హోమం వద్దొద్దు, ఇది అకారణ అనలం మనమిక మనలేం, మానవ శ్రేయస్సు నుంచి మాటలాడుదాం అని చక్కటి సందేశాన్ని ఇస్తారు. మండే గుండెలకు మండుటెండలేమి తెలుసు, మారే మనుషులకు మమతల లోతులేమి తెలుసు, మనియున్న ఓ మనిషి మారకోయి మరమనిషిగా అని హెచ్చరించినా తోటివారిని ప్రేమించాలి, బూటకాలను త్యజించాలి, మాటలలో ముత్యపు మూటలు దొరలున్నట్లుగా భాషించాలి అని ఒక ఆదర్శ ఉపాధ్యాయులుగా పిల్లలకు సందేశమిచ్చిన వారి మానవీయ భావాలు మనకు ప్రస్ఫుటంగా తెలుస్తాయి. తాము సాంప్రదాయక కుటుంబం నుండి వచ్చినప్పటికీ ప్రేమ భావము పొంగి పొరలగా క్షేమకరుడై ఇలకు వచ్చిన దివ్యరూపుడు బాలయేసుని భవ్యమౌ శుభ ఆగమనమున పాడుదుము మనసార మనమే అని మనసారా బాలయేసుని ఆహ్వానించగలిగిన విశాల భావాలు గలవారు భద్రయ్య గారు. అంతా మనుషులమే కాని అంతులేని భేదభావాలు, అంతా ప్రాణులమే కాని వింతైన భావజాలాలు, అందరూ సమానమే అంటాము కానీ మానవమానాల్లో తారతమ్యాలు, అందరూ ఒకే గూటి పక్షులం అనడం వరకే. వినడానికి కొటేషన్ బాగున్నా తన వరకు వచ్చేసరికి తను తానే అని అధిక్షేపిస్తారు. ఒకరినొకరు ఆదరించుకోవడం, ఆప్యాయంగా పలుకరించుకోవడం, గౌరవించుకోవడం, ఆత్మీయతను అనుభూతుల్ని పంచుకోవడం, పెంచుకోవడం మానవత అన్నది భద్రయ్య గారిచ్చిన నిర్వచనం, కాదనలేని అక్షర సత్యం. భద్రయ్య గారు ఎప్పటికప్పుడు తమని తాము అప్డేట్ చేసుకున్నాడు. ఆధునికం వైపు, అభ్యుదయం వైపు, విశ్వమానవ ప్రేమ వైపు ప్రయాణించారు. ఆయన తన కవిత్వములో సరళ సుందరత్వానికి ప్రాధాన్యతనిచ్చారే తప్ప డాంబికమైన పదాలకు, సమాస చాలనానికి ఆయన ఏమాత్రం మొగ్గు చూపలేదు.
ఒక సామాన్యుడు చదివినప్పటికీ అర్థమయ్యేలా ఆయన రచించారు. మనసున్నది మనకు మంచి ఆలోచన కొరకు, తను ఉన్నది మనకు తగిన పని చేయుట కొరకు అని తరచుగా వారు పాడుకునేవారు. కలయికయే మేలు, కలహము హీనము, నిన్న నేడు రేపు ఎన్నడైనా అని మానవులందరూ కలసి మెలసి ఉండాలన్నది. రక్తరంగు ఒకటే రిక్తపు మాటేలా, మతము కులమదంచు మంకదేలా, ఒకరికొకరమౌచు ప్రకటించవలెదయ విన్నవించదలుతు చిన్న మాట అన్నది వారి విన్నపం, వారి సందేశం. అది అవశ్యం అనుసరణీయం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.